అన్న, ఎట్లా ఉంది జూబ్లీహిల్స్ సంబంధించి? ఎట్లా ఉంది? ఎవరు ఎవరు గెలిచే అవకాశం కనపడుతుంది?
జూబ్లీహిల్స్ లో పక్కా నవీన్ అన్న గెలవబోతుండు. ఇప్పుడు ఈ ట్రెండ్స్ చూసినా, ఏదైతే ప్రచార సల్లి చూసినా, జనంలో వాయిస్ చూసినా అన్ని సానుకూలంగా స్పందిస్తున్నారు. ఇంకొకటి ఏంటంటే telangana రాష్ట్రంలో ఏదైతే బీసీ నినాదం ఏదైతే జోరుగా సాగుతున్న తరుణంలో కాంగ్రెస్ పార్టీ అనేది ఒక బీసీ నాయకునికి ఇక్కడ అవకాశం ఇచ్చింది. దీన్ని యూజ్ చేసుకొని మనం telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న బీసీ నిదానం జనాలకు తీసుకుపోవాలన్న కాన్సెప్ట్ కూడా జనాలలో బాగుంది. ఒక యాదవ బిడ్డకు అవకాశం ఈ జూబ్లీహిల్స్ గడ్డ మీద రావడం గొప్ప అవకాశంగా భావించి జనం అందరూ కూడా సపోర్ట్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఖచ్చితంగా
కానీ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి బీఆర్ఎస్ వాళ్ళు మేము గెలుస్తాం ఖచ్చితంగా, మేము చేసిన సంక్షేమ పథకాలే మమ్మల్ని గెలిపిస్తాయి అని చెప్పి చెప్తున్నారు. వీళ్ళైతే ఆరు గ్యారెంటీలు హామీలు ఇచ్చిన ఏవైతే ఉన్నాయో అవి ఇప్పటివరకు నెరవేర్చలేదు అని చెప్తా ఉన్నాయి.
వాళ్ళది ఏమైనా మేకపోతు గాంభీర్యం పైకి కనిపిస్తుంది తప్పితే లోపల గ్రౌండ్ లెవెల్ లేదు. వాళ్ళు గత పది సంవత్సరాలు చేసిన అవినీతి పనులు కానీ వాళ్ళు పది సంవత్సరాలుగా ఎలాంటి అభివృద్ధి చేయకపోవడం జనాలలో స్పష్టంగా కనపడుతుంది. ఈ రోజు ఏ గల్లీలో తిరిగినా కానీ వాళ్ళ వాళ్ళ విప్లవత్వాన్ని ప్రజలందరూ మాకు తెలియపరుస్తారు. కాబట్టి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ గెలవబోతుంది. బీఆర్ఎస్ ఏమైనా అది మేకపోతు గాంభీర్యం మాత్రమే. ఈ ఎలక్షన్లో ఖచ్చితంగా నవీన్ అన్న భారీ మెజార్టీతో గెలవబోతుంది.
దీనికి దీనికి సంబంధించి ఎవరైతే కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ ఉన్నారో నేర చరిత్ర కలిగిన వ్యక్తి అని చెప్పి ప్రస్తావిస్తున్నారో ప్రతిపక్షాలు, ఎట్లా చూస్తారు అసలు వాటి?
సి అన్న, నేర చరిత్ర అంటే నవీన్ అన్న ఒక పేదల పేదల కోసం పోరాడే వ్యక్తి, శ్రీశైలం అన్న ఒక పేదల కోసం పోరాడే వ్యక్తి. ఇప్పుడు కేటీఆర్ లాంటి లక్షల కోట్లు ప్రజాధనాన్ని దోసుకొని పెట్టుకున్న దొంగలను దొంగలకు అలాంటి దొంగలకు నవీన్ అన్న ఒక రౌడీలా కనపడుతుండు కావచ్చు, కానీ సాధారణ జనానికి, బస్తీ వాసులకు ఒక దేవుళ్ళ కనిపిస్తుండు. ఏ బస్తీలో పోయినా నవీన్ అన్నను, శ్రీశైలం అన్నను ఒక దేవుళ్ళ కొలుస్తున్నారు. ఒక్కొక్కరు టాటోస్, గుండెల మీద ఫోటోలు తీసుకున్నారు. వాళ్ళ అభిమానాన్ని ఓర్చుకోలేక కేటీఆర్ గారు ఇలా ప్రస్తావించడం జరుగుతుంది. దీన్ని కూడా ఏదైతే యాదవ సామాజిక వర్గం, బీసీ సామాజిక వర్గం, ఒక బీసీ సామాజిక వర్గ నాయకుని పట్టుకొని రౌడీ అని ప్రస్తావించినందుకు కేటీఆర్ గారు భవిష్యత్తులో బీఆర్ఎస్ పార్టీ కూడా దీనికి తగిన మూల్యం చెల్లించుకోబోతుంది. అంటే రెడ్డీలు, మీలాంటి దొరలు, మీరైతేనో మంచి క్యాండిడేట్లు, ఒక బీసీ క్యాండిడేట్కి వచ్చేసరికి రౌడీ అని మాట్లాడడం ఇది పూర్తి బీసీ సామాజికం కూడా మొత్తం గమనిస్తుంది. రేపు భవిష్యత్తులో టీఆర్ఎస్ పార్టీకి బుద్ధి చెప్తారు.
Subscribe us and press the bell icon for more interesting updates.